హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఈ వీడియోలో మిల్ మేకర్తో meal maker అట్లు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ టేస్టీ రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. ఈవినింగ్ టైంలో పిల్లలకి స్నాక్స్గా చేసి పెట్టారంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఈ అట్లు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. దీనికోసం ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ఇందులో ఒక కప్పు వరకు మిల్ మేకర్స్ వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో ఒక టమోటాని నీట్గా వాష్ చేసి వేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక గ్లాసు వరకు వాటర్ యాడ్ చేసుకోవాలండి. తర్వాత ఇందులో ఒక 3 ఎండుమిర్చి వేసుకోవాలి. ఇలా అన్నీ యాడ్ చేసిన తర్వాత స్టవ్ వెలిగించి ఆ స్టవ్ పైన ఈ కడాయి పెట్టుకోవాలండి. ఇలా కడాయి పెట్టుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు వీటిని ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇవి ఉడికిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని వీటిని వడపోసుకోవాలండి. ఇలా వడపోసుకున్న తర్వాత వీటిని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఈ టమోటా పైన ఉండే పొట్టుని మనం తీసేసుకోవాలి. ఇలా మొత్తం ఇలా తీసుకున్న తర్వాత ఈ ముందరుండే భాగాన్ని ఇలా కట్ చేసుకొని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ఈ మిల్ మేకర్స్ని, ఈ టమోటాని, ఎండుమిర్చిని ఈ మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా అన్నిటిని యాడ్ చేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, మనకు ఈ విధంగా మెత్తగా జారుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి దీన్ని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు మరొక బౌల్ తీసుకొని ఇందులో ఒక కప్పు వరకు గోధుమ పిండి వేసుకోవాలి. ఇలా గోధుమ పిండి యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న ఈ meal maker పేస్ట్ని ఈ గోధుమ పిండిలోకి యాడ్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం యాడ్ చేసిన తర్వాత ఇందులో ఒక 3/4 కప్పు వరకు పెరుగును వేసుకోవాలి. తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్లు సుజీ రవ్వ యాడ్ చేసుకోవాలండి. తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లము ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒక ఆనియన్స్ని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఒక క్యారెట్ తీసుకొని దీన్ని ఈ విధంగా సన్నగా తురుముకొని ఇది ఒక కప్పు యాడ్ చేసుకోవాలండి. తర్వాత ఇందులో ఒక కప్పు వరకు కొత్తిమీరని సన్నగా కట్ చేసి వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇలా అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా వాటర్ యాడ్ చేసిన తర్వాత ఈ మొత్తం ఇంగ్రీడియంట్స్ బాగా మిక్స్ అయ్యేలా ఈ విధంగా కలుపుకోవాలి.
చూసారు కదా, మొత్తం ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇది మనకు కొంచెం తిక్కుగా ఉంది కదండి. ఇప్పుడు ఇందులో మరికొన్ని వాటర్ పోసుకొని ఈ పిండి మొత్తాన్ని మరొకసారి కలుపుకుందాం. ఈ పిండి మరీ తిక్కుగా కాకుండా మరీ పలచగా కాకుండా మీడియంగా కలుపుకోవాలండి. చూసారు కదండి, ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి మనం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుందాం. ఈ ప్యాన్ మనకు హీట్ ఎక్కిన తర్వాత ఇందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసి ఈ ఆయిల్ ఈ ప్యాన్ మొత్తానికి ఈ విధంగా స్ప్రెడ్ చేసుకుందాం. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం కలిపి పక్కన పెట్టుకున్న ఈ పిండిని మరొకసారి కలిపేసి మనం అట్టుల్లాగా వేసేసుకున్నామండి. ఇలా పిండి వేసుకున్న తర్వాత ఈ పిండిని మనం పెను మొత్తానికి ఈ విధంగా అడ్జస్ట్ చేసుకుందాం. మరీ మందంగా కాకుండా మరీ పలచగా కాకుండా ఈ విధంగా చేసుకుంటే సరిపోతుందండి. ఇలా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత దీనిపైన మరొక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ యాడ్ చేసిన తర్వాత దీనిపైన మూత పెట్టి మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు చూద్దాం. చూసారు కదా, మనకు ఒకవైపు గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చేసింది. మనం సెకండ్ వైపుకి టర్న్ చేసుకుందాం. ఇలా టర్న్ చేసుకున్న తర్వాత మనం ఈ వైపు కూడా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని ఈ అట్టు మొత్తానికి ఈ విధంగా స్ప్రెడ్ చేసుకుందాం. ఇప్పుడు దీనిపైన కూడా మూత పెట్టి ఇటువైపు కూడా ఒక 2 నిమిషాల పాటు కుక్ చేసుకుందాం. ఇప్పుడు చూద్దాం. చూసారు కదా, రెండు వైపులు ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చిన తర్వాత ఇప్పుడు దీన్ని ప్లేట్లో తీసేసుకుందామండి. మరొక అట్టును కూడా మనం ఇదే విధంగా ప్రిపేర్ చేసుకుందాం. ఈ అట్లు మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ అనేది చూడండి, మీకైతే తప్పకుండా నచ్చుతుంది. చూసారు కదా, ఇది కూడా మనకు రెడీ అయిపోయిందండి. దీన్ని కూడా మనం ప్లేట్లో తీసేసుకుందాం. ఎంతో సాఫ్ట్గా ఉండే meal maker attu అనేది రెడీ అయిపోయిందండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఈ meal maker అట్లు అనేవి రెడీ అయిపోయినాయి. ఇవి చాలా సాఫ్ట్గా అండ్ అంతే టేస్టీగా కూడా ఉంటాయండి. మీకైతే తప్పకుండా నచ్చుతాయి. ఇంకెందుకు లేటు, మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి అలానే మన ఛానల్ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.